సో ఇప్పుడు మీరు కొన్ని ఇతర దేశాలతో మనకి దౌత్య సంబంధాల గురించి మాట్లాడారు. అలాంటి దౌత్య సంబంధాల్లో one of the most important వచ్చేసి మాల్దీవ్స్.
ఎస్,
నిజం చెప్పాలంటే స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అని చైనా ఒక స్కెచ్ చేస్తుంది.
అవును.
ఈ చుట్టుపక్కల ఉన్న ఐలాండ్స్ని, కంట్రీస్ని అన్నిటిని డెత్ ట్రాప్లో పడేసి వాళ్ళని కంట్రోల్లో తీసుకొని తద్వారా ఏ ఏ ఓషన్ రూట్స్లో ఇండియాని కాంకర్ చేద్దామని. ఇక్కడ చూసుకుంటే మాల్దీవ్స్లో రీసెంట్గా రెజీమ్ అనేది చేంజ్ అయింది.
అవును, యాక్చువల్గా అవును.
తర్వాత చాలా దారుణాలు జరిగినాయి.
యాక్చువల్లీ మనం గమనించినట్టయితే రీసెంట్గా మాల్దీవుల్లో గవర్నమెంట్ చేంజ్ అయింది.
అవును.
మహమ్మద్ మొయిజు వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల్లో గెలవడానికి కూడా కారణం ఏంటంటే ఇండియా అవుట్ ఆ నినాదం ఎత్తుకున్నాడు.
అవును.
వాళ్ళు ఏంటంటే భారత్కి వ్యతిరేకంగా మాట్లాడడము, చైనాకు తొత్తులు వీళ్ళంతా.
శ్రీధర్ గారు, ఇంకొక విషయం మీరు కనుక చూసుకుంటే శ్రీలంక రెజీమ్ చేంజ్ అయినప్పుడు ఎప్పుడైతే రాజపక్స వచ్చాడో అతను కూడా సేమ్ ఇదే యాంటీ ఇండియా పాలసీ తోటి గవర్నమెంట్లోకి వచ్చాడు.
అవునవును.
ఇప్పుడు లక్షద్వీప్ కూడా అదే జరిగింది.
యాక్చువల్లీ మనము అంటే మీరు ఈ ఆపరేషన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, 1988లో operation sisters అని జరిగింది.
Okay ఓకే
ఆపరేషన్ సిస్టర్స్ ఏంటంటే మాల్దీవ్స్లో ఉన్న ఒక బిజినెస్ మ్యాను అప్పుడున్న ఒక ప్రెసిడెంట్తోని గొడవ పడి అక్కడ గవర్నమెంట్ కూల్చడానికి ఎవరు సహకారం తీసుకున్నాడు అంటే LTT సహకారం తీసుకున్నాడు.
ఓకే ఓకే. I mean శ్రీలంకలో ఉన్న
మాల్దీవ్స్లో ఉన్న మీరు ఇప్పుడు చూసినట్టయితే మాల్దీవ్స్లో కూడా ఎక్కువ హోటల్ వర్కర్స్ శ్రీలంకన్స్ ఉంటారు.
అవును అవును
కాబట్టి ఏంటంటే అప్పుడు LTT problem ఎక్కువ శ్రీలంకలో.
ఓకే.
అప్పుడు మాల్దీవ్లో శ్రీలంక చెందిన LTTE మరియు అక్కడ లోకల్ వేర్పాటువాదులు ఉంటారు కదా మాల్దీవ్స్లో, వాళ్ళ సహకారం తీసుకుంటే ఆనాటి మన ప్రధాని రాజీవ్ గాంధీ ఆపరేషన్ సిస్టర్స్ ద్వారా అక్కడ సైనిక చర్యకు పాల్పడి మాల్దీవులను కాపాడినాడు.
అవునవును. ఓకే.
అది నిజంగా మన భారతదేశానికి గర్వకారణము. నిజంగా వాళ్ళు ఈరోజు మాల్దీవ్స్ ఉన్నదంటే దానికి కారణం మన ప్రభుత్వం.
అయితే ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతుంది ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందు రాముల వారు భారతావనికి వచ్చేటప్పుడు శ్రీలంకలో యుద్ధం జరగకముందు హనుమంతుల వారు లంకా దహనం అనేది చేశారు, ఒక ఐలాండ్ని తగలబెడతాం జరిగింది.
అవును
ఇప్పుడు మళ్ళీ రేపు 22వ తారీఖు మళ్ళీ రాములల్లా తన గుళ్ళో ఆయన మళ్ళీ రాబోతున్నారు. ఇప్పుడు ఇంకో ఐలాండ్ ఎకానమీ అనేది తగలబెడతాం జరిగింది.
అవును.
ఈ ఎందుకు సార్ ఇంత విద్వేషపూరితమైన వాతావరణం ఎందుకు నెలకొల్పుతున్నారు?
నెలకొల్పడం అంటే ఇప్పుడు ఆయన అధికారంలో మహమ్మద్ మోయిజు అధికారంలోకి వచ్చిందే భారత వ్యతిరేక నినాద వల్ల.
అవును అవును అవును
దానికి ఎన్నుకుండేది ప్రోత్సహించేది చైనా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు చూడండి, ఒక దేశ ప్రధాని పైన ఒక మాల్దీవియన్ ఎంపీ మరియు ముగ్గురు మినిస్టర్లు జాత్యహంకార వ్యాఖ్యలు చేయడము, ప్లస్ ఇజ్రాయిల్ పప్పెట్ అని తోలు బొమ్మలతోని ట్వీట్ చేయడము, అది నిజంగా చాలా హేయమైన చర్య.
అవును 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 అవును
అలా చేస్తే ఇప్పుడు ఈరోజు ఎవరికి నష్టము? ఒక 10,000 హోటల్ బుకింగ్స్, 5,000 ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. అసలు మాల్దీవులు బతికేదే టూరిజం పైన, వాళ్ళకి ఇంకొక ఆధారం లేదు.
అవును.
అంటే మనకు మాల్దీవులకు మన సహాయం ఈరోజు కాదండి, నేను 1988లో చెప్పినప్పుడు రాజీవ్ గాంధీ తర్వాత కూడా ఎన్నో చేసినాము. రీసెంట్గా మనం వాళ్ళకు ఫైబర్ నెట్, వాళ్ళకి అసలు ఫైబర్ నెట్, ఇంటర్నెట్ టెక్నాలజీస్ లేవు.
ఓకే.
మన భారతదేశం ఆ ఫైబర్ నెట్ తర్వాత ఇంటర్నెట్, హై స్పీడ్ ఇంటర్నెట్ కల్పించింది అక్కడ.
ఓకే. ఇండియా కల్పించింది.
ఇండియా కల్పించింది. ఇండియా కల్పించిన తర్వాత కరోనా క్రైసిస్లో కూడా వాళ్ళకు వ్యాక్సిన్ లేదు.
అవును. వ్యాక్సిన్, మెడిసిన్స్ అన్నీ.
వ్యాక్సిన్ లేదు, అసలు తెలియదు. ఎందుకంటే గట్టిగా 6 లక్షల జనాభా పైమించి ఉండరు. ప్రతి ఏటా కూడా మన భారతదేశం నుంచి 2 లక్షల పై మంది డెస్టినేషన్ వెడ్డింగ్ అని, ఆ వెడ్డింగ్ అని వెళ్తూ ఉంటారు.
మా బాలీవుడ్ వాళ్ళైతే ఇంగా
బాలీవుడ్ వాళ్ళు యాక్చువల్గా చాలామంది కూడా వాళ్ళకు ఇన్ఫ్లుయెన్సర్గా పనిచేసినారు. తప్పితే మనకు వాళ్ళకు మంచి రిలేషన్స్ ఉండడంతోనే పాత ఇంతకు ముందున్న పిఎం ఎవరు పట్టించుకోలేదు.
ఇంతకు ముందున్న పిఎం. ఓకే.
కానీ ఈరోజు వాళ్ళు అట్లాంటి జాత్యహంకార వ్యాఖ్యలు చేయడం వల్ల నిజంగా ఇప్పుడు అందరు కూడా నేను చూస్తే సల్మాన్ ఖాన్ కానీ, లేకుంటే శ్రద్ధా కపూర్ కానీ, జాన్ అబ్రహం కానీ, వీళ్ళందరూ కూడా మన దేశానికి అండగా నిలిచారు.
అక్షయ్ కుమారు.
నిజంగా చెప్పాలంటే మన లక్షద్వీప్ 100 రెట్లు మేలు.
ఆ! అంతే కదా!
ఎందుకంటే మనకు మోడీ ఉత్తరాఖండ్ సమ్మిట్లో ఒక మాట చెప్పాడు, మేక్ ఇన్ ఇండియా లాగా వెడ్ ఇన్ ఇండియా, మీరు భారతదేశ జీడిపికి తోడ్పడండి.
ఆ! వెడ్ ఇన్ ఇండియా, అవును.
ఇంకొకటి ఏంటంటే మీరు లోకల్ స్థానిక
ఇది శ్రీధర్ గారు, ఇది వెడ్ ఇన్ ఇండియా మీరు చెప్పారు. ఇది మోదీ గారు నేను ఆయన్ని కొంచెం దగ్గరగా అబ్జర్వ్ చేసినప్పుడు లక్షద్వీప్ ఒక 9 నెలల క్రితం గొడవలకు గురైంది. అక్కడ ఎవరినో బీజేపీ అతన్ని, గుజరాత్ అతన్ని గవర్నర్ గాను ఇంకొకటి ఏదో పెట్టారు. అతను ఆల్కహాల్ ఇంపోజ్ చేస్తున్నాడు. ఈ లక్షద్వీప్ అండ్ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఈ గొడవలు స్టార్ట్ అయినాయి.
అవును
ఈ ముస్లిం మెజారిటీ ఏరియా, ఇక్కడ మీరు మందు ఎట్లా పెడతారు, మందు పెట్టినా కూడా ఓన్లీ టూరిస్ట్ వరకు రిస్ట్రిక్టెడ్ ఏరియాస్కే పెట్టాలి, ఇలాంటి గొడవలు స్టార్ట్ అయినాయి.
అవును
1 ఇయర్ ముందు ఏదో పిఎం గారు లక్షద్వీప్ గురించి, అండమాన్ నికోబార్ గురించి మాట్లాడినారు.
అవును.
దానికంటే ముందు ఇప్పుడు మీరు రిషికేశ్, ఈ చుట్టుపక్కల హరిద్వార్, కేదార్నాథ్ రూటు, పంచ్ ప్రయాగ్ రూటు ఇవన్నీ కనుక మీరు తీసుకుంటే ఇప్పుడు ఉత్తరాఖండ్ రెండు సెక్టార్లుగా డివైడ్ అయిందండి.
అవును. అవునవును.
ఒకటి కుమావు, ఇంకోటి గర్వాల్.
అవును.
గర్వాల్ వచ్చేసరికి ఒక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది, ట్రైబల్ కల్చర్ ఎక్కువ ఉంటుంది.
ట్రైబల్ కల్చర్ ఎక్కువ ఉంటుంది.
కుమావ్ వచ్చేసరికి మిలిటరీ కల్చర్ ఎక్కువ.
అవును.
మ్యాక్సిమం ఇంకా వాళ్ళకి లైఫ్లో ఏమైందిరా అంటే ఫస్ట్ మిలిటరీ, ఇంకా తర్వాత చదువుకోవటం, ఇంకా వేరే తర్వాత ఏమన్నా ఆలోచిస్తారు.
అవునవును.
ఫస్ట్ కుమావ్ వాళ్ళకి ఏముంటుంది అంటే మాకు military.
Military.
Even gallantry award దగ్గర నుంచి ఇండియాలో హైయెస్ట్ మిలిటరీ అవార్డ్స్ అన్నీ కూడా 2-3 ఉంటాయి కుమావ్ రెజిమెంట్కి.
అవునవును. అవునవును.
మిలిటరీలో హైయెస్ట్ ఆనర్ అవార్డ్స్ అన్నీ కూడా ఫస్ట్ వెళ్ళింది కుమావ్ రెజిమెంట్కి.
అవును.
ఆయన ప్రతిదీ ఒక స్కెచ్ ప్రకారం చేసుకుంటూ వస్తారు.
అవును.
ఈ రిషికేశ్లో కూడా ఇవన్నీ దాదాపు 1-1.5 ఇయర్ కరోనా అయిపోయిన దగ్గర నుంచి రిషికేశ్, ఉత్తరాఖండ్, డెహ్రాడూన్ ఇవన్నీ కూడా డెస్టినేషన్ వెడ్డింగ్స్కి ఆయన ప్లాన్ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మొన్న ఉత్తరాఖండ్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో ఆయన ఓపెన్ అప్ అయ్యారు.
అవును.
ఇది అంతా ఒక స్కెచ్లో భాగంగానే జరిగింది. కాకపోతే కొత్త ప్రెసిడెంట్కు ఉన్నటువంటి సరదా తీర్చే క్రమంలో లక్షద్వీప్ అనేది వెలుగులోకి వచ్చిందని అంటున్నారు.
లేదండి, యాక్చువల్గా వాళ్ళు చైనాతో కలిపి కుట్ర పన్నుతున్నారు.
ఓకే.
అంటే మనకు దగ్గరికి రానప్పుడు కూడా మేబీ ప్రధానమంత్రి గారికి చాలా రోజుల కిందమే ఈ దృష్టికి వచ్చింది.
అవును.
ఎందుకంటే ఒక హైడ్రోగ్రాఫిక్ ప్రాజెక్ట్ ఉంది, 2019లో దాన్ని సైన్ చేసినారు. అంతకుముందు ఇబ్రహీం సోలి ప్రెసిడెంట్, అంటే మాజీ ప్రెసిడెంట్ ఆఫ్ మాల్దీవ్స్.
మాల్దీవ్స్.
ఇబ్రహీం సోలికోను మన దేశానికి హైడ్రోగ్రాఫిక్ ప్రాజెక్ట్ అంటే ఏంటంటే షిప్స్తోని, సోనార్ టెక్నాలజీతోని సముద్రపు లోతు, అక్కడ ఏ జంతువులు ఉన్నాయి, ఏ జీవచరాలు ఉన్నాయి, తర్వాత ఏమన్నా ఎట్లా అంటే నీళ్లు కూడా కరెక్ట్గా వెళ్తున్నాయా లేకపోతే గ్లోబల్ వార్మింగ్ గురవుతుందా, ఇవన్నీ కూడా హైడ్రోగ్రాఫిక్ స్టడీలో జరుగుతాయి. అది రీసెంట్గా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు.
క్యాన్సిల్ చేశారు.
క్యాన్సిల్ చేసుకున్నారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో మనకు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మొయింజు ఉద్దేశం ఏంటంటే భారత్తోని వ్యతిరేకంగా మాట్లాడడము. కానీ మన నిజంగా మోయింజు బతికేది ఎట్లా, మోయింజు మాల్దీవ్స్ బతికేది కూడా మన దేశ టూరిజం పైన.
ఎస్.
2 లక్షల పైన టూరిస్టులు వెళ్తున్నారు ప్రతిసారి కూడా.
అయితే ఇంకొక మాట ప్రజలు అనేది ఏంటి అని అంటే, చైనా ఏదైతే ఇప్పుడున్న పిఎంని హైలైట్ చేసి అతన్ని గెలిపించడానికి ఫండింగ్ కానీ ఇతర అన్ని చేసిందో, వాటన్నిటి వెనకాల స్కెచ్ ఏంటంటే, ఇంతకుముందు స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ ఉండేది.
అవును.
అజిత్ దోవల్ గారి ముందు స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అనేది పనికి రాలేదు.
అవును.
China sketch string of pearls ఇక్కడ కింద నుంచి ఓషియన్ దగ్గర నుంచి క్యాప్చర్ చేసుకోవాలి అని, ఏది ఆ స్ట్రెయిట్ ఆఫ్ మలక్కా దగ్గర ఫ్రీ అవ్వడానికి.
అవును. అవును.
అజిత్ దోవల్ గారి వల్ల అది వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ చైనా స్కెచ్ ఏందనంటే, అంటే కొంతమంది పెద్ద పెద్ద అనలిస్టులు కానీ లేకుంటే డిఫెన్స్ పీపుల్ కానీ చెప్తుంది ఏంటనంటే, ఈ 20-25% ఆఫ్ ఎకానమీ మాల్దీవ్స్కి వచ్చేది ఇండియన్ టూరిస్ట్ నుంచి.
అవును.
22 to 25% of economy, ఒక కంట్రీ ఎకానమీలో 25% ఒక దేశం ఇస్తుంది.
అవును. అవును.
అది ఇప్పుడు చైనా ఈ కొత్త ప్రెసిడెంట్ని పెట్టుకొని ఈ ఇండియా నుంచి వచ్చే ఎకానమీ వాళ్ళు లేపేద్దామని చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ సిపిఈసి దగ్గర అన్ని దగ్గరలో హోటల్స్ వాళ్ళే కట్టి, అన్ని దగ్గరలో వాళ్ళే కట్టి ఎట్లయితే స్కెచ్ చేస్తారో మాల్దీవ్స్లో అదే స్కెచ్ చేసినారు.
మీరు ఇప్పుడు ఒకటి గమనించండి, శ్రీలంకలో కూడా చైనా చాలా పోర్ట్స్ నిర్మించింది.
అవును, హంబంటోట.
కానీ శ్రీలంక పరిస్థితి దారుణంగా అయిపోయింది. ప్లస్ పాకిస్తాన్ కారాకోరం హైవే అని ఉంటుంది ఒకటి.
కరకొరం, అవును.
కారాకోరం హైవేలో చాలా ప్రాజెక్టులు వేసింది.
అవును.
పాకిస్తాన్ పరిస్థితి దరిద్రపు స్థితికి చేరింది.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ మాల్దీవ్స్. అంటే ఇప్పుడు ఒక్కొక్కటి గుర్తుపెట్టుకోవాలి మనము, తాగునీరుకి ఇబ్బంది అయిన రోజుల్లో మనము భారతదేశము మాల్దీవ్స్కు వాటర్ పంపించామండి. అక్కడ వాటర్ ప్లాంట్స్ అన్ని చెడిపోయినాయి.
నీళ్ళు
తాగని నీళ్ళు, వాళ్ళకి అసలు ఆ టెక్నాలజీ కూడా లేదు.
సాల్ట్ వాటర్ మిక్స్ అయిపోయి.
తర్వాత మనం నీళ్ళు పంపించాము అంటే అర్థం చేసుకోండి భారతదేశం యొక్క గొప్పతనం, మన ప్రధానమంత్రి మోడీ గారి గొప్పతనం.
అయితే ఇప్పుడు సార్ టూరిజం మీద డిపెండ్ అయ్యి బతికే ఇప్పుడు ఇండోనేషియా ఉంది సార్. వాళ్ళు టూరిజం మీద బతుకుతారు. బ్యాంకాక్ ఉంది, సింగపూర్ ఉంది. సింగపూర్ ఈ మధ్య ఐటీకి కొంచెం ఫేమస్ అయింది, కానీ ఇంతకు ముందు అంతా మొత్తం టూరిజం మీదే బతికేది.
టూరిజం. అవును.
బ్యాంకాక్, థాయిలాండ్ ఇట్లా ఏది చూసుకున్నా టూరిజం మీద బతికే దేశాలు అంత తొందరగా ఎవరితో పుల్ల పెట్టుకోవడానికి ట్రై చేయవు.
అవును. చేయవు.
మరి వీళ్ళకేం సార్ ఇజ్రాయెల్ పప్పేట? అసలు ఇజ్రాయెల్ ఎవడు? వాడు ఏషియాలో ఎన్నో మూల ఇంత దేశం.
అవును.
ఇండియాలో ఏ భాగం సార్? ఒక జిల్లా అంతా కూడా ఉండదు ఇజ్రాయెల్. ఇండియాలో ఒక జిల్లా అంత ఉండదు ఇజ్రాయెల్.
అంతే.
ఒక ఇండియన్ పిఎంని పట్టుకొని ఇజ్రాయెల్ పపెట్ అని ఎట్లా అంటాడు సార్ ఒక దేశానికి సంబంధించినటువంటి మినిస్టర్? అది కూడా టూరిజం మీద బతికేటువంటి దేశం.
అవునవును. ఆ మరియం కూడా ఆ మాట అంది యాక్చువల్గా, మరియం ఆమె పేరు. కానీ ఆ మాటలు ఆమె కన్నా కూడా అధ్యక్షుని చూడాలి మనం. అతను వచ్చిందే ఇండియా అవుట్ అనే నినాదంతో వచ్చాడు.
అవును.
అదే అంతకుముందు అధ్యక్షుడు ఇండియా ఫస్ట్.
ఎస్.
కానీ వాళ్ళు ఎప్పుడు కానీ మన కొత్త అధ్యక్షుడు కానీ ఎప్పుడు కానీ భారతదేశాన్ని ఫస్ట్ కలవడం వాళ్ళ మర్యాద. కానీ ఈసారి ఏం చేశాడు, మన వ్యతిరేకులైన టర్కీని పోయి కలిశాడు.
అవును.
మన ఇండియన్ ఆర్మీకి కూడా ఒక మంచి బేస్ వస్తుంది టాంజానియాలో. టాంజానియాలో బేస్ వస్తుంది. అది మంచి మంచి విషయం అది యాక్చువల్గా.
Africa side.
అవును
సార్ ఇంకొక మాట ఏంటంటే సార్, ఇతను ప్రెసిడెంట్ గురించి మాట్లాడాం, మాల్దీవ్స్ ప్రెసిడెంట్ గురించి. ఈయన ఎలక్షన్ అప్పుడు maximum campaign Indian army get out of Maldives అని.
అవును, ఒక 70 మెంబర్స్ ఉన్నారు అంతే, ఎక్కువ ఎక్కువ.
అసలు ఈ ఇండియన్ ఆర్మీ మాల్దీవ్స్కి ఎందుకు వెళ్ళింది? అసలు ఈ ఎంటైర్ వివాదం ఏంటి? ఆర్మీకి సంబంధించినటువంటి వివాదం.
మన ఇద్దరికి కూడా కొన్ని రక్షణ ఒప్పందాలు ఉన్నాయి ఇండియాకి.
ఓకే, మాల్దీవ్స్కి ఇండియాకి.
ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి అని చెప్పాను కదా, ఆపరేషన్ సిస్టర్స్ నుంచి కూడా ఉన్నాయి రక్షణ ఒప్పందాలు ఉన్నాయి. చాలామంది మనం హైడ్రోగ్రాఫిక్ ప్రాజెక్టులు కలిసి చేస్తున్నాము.
ఓకే.
తప్పకుండా బార్డర్స్లో సైన్యం ఉంటుంది కాబట్టి అది అఫీషియల్గా ఉన్న సైన్యం అది.
అవును.
కాబట్టి వాళ్ళు ఏంటంటే ఒకసారి గొడవ వచ్చినప్పుడు మీరు వద్దు కొంచెం వెళ్ళిపోవాలి అని, అది కూడా కరెక్ట్ కాదు.
అదే ఎందుకంటే ఇప్పుడు భారత ఆర్మీ మీద వేలు చూపించారని అంటే అది మీ కొరివితో తలగొక్కున్నట్టే.
1988లో మరి మీరు ఒకసారి ఆలోచించండి, అప్పుడు ఆపరేషన్ సిస్టర్స్ లేకుంటే మీరు ఈరోజు మీ చైనా మీ దగ్గర ఉండేది, మీ చైనా రూల్లో ఉండేవాళ్ళు ఇప్పుడు.
అదే మరొకటి సార్, ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఏదైతే మాల్దీవ్స్ నుంచి లక్షద్వీప్కి మొత్తం డైవర్ట్ చేస్తున్నారో ట్రాఫిక్ని, లక్షద్వీప్ క్లీన్గా ఉండబోతుంది? ఎందుకని అంటే సార్ నేను క్లియర్గా చెప్తాను, half of the India by road తిరిగి చూశాను నేను.
అవును
ఎక్కడైతే టూరిజంని ప్రమోట్ చేస్తారో, ఇండియన్స్కున్న చాలా దరిద్రపు అలవాటు అనుకోవచ్చు, ఇంకేమన్నా అనుకోవచ్చు, లదాఖ్ చాలా క్లీన్గా ఉండేది సార్.
అవునవును
డస్ట్బిన్ చేసి పడేశారు కొన్ని కొన్ని ప్లేసెస్ని.
అవునవును
ఎక్కడైతే పాపులేషన్ ఎక్కువ విజిట్ చేస్తుందో అది డస్ట్బిన్ అయిపోతుంది. నేచర్స్ బ్యూటీగా ఉన్న ప్లేస్ డస్ట్బిన్ అయిపోతుంది. డెరాడూన్ని నాశనం చేశారు, రిషికేష్ ప్రయాగ్ రూట్ని నాశనం చేసినారు, చాలా నాశనం చేసినారు.
అన్నీ ఆల్మోస్ట్.
అట్లీస్ట్ లక్షద్వీప్నైనా బతికుంచుతారా ఇప్పుడు ఇంత ట్రాఫిక్ అటు డైవర్ట్ అవుతున్న సమయంలో?
అంటే ఇంకా అది ఒక్కరి నిర్ణయం కాదు, అది మన ప్రజలందరూ ఏంటంటే కూడా మనం అంటే నీట్గా మెయింటైన్ చేయాలి. అంటే ఒక్కరి వల్ల నీట్గా ఉండదు.
అదే.
ఇప్పుడు మన హైదరాబాద్ సిటీ చూసుకున్నా కానీ చాలామంది ఏంటంటే డస్ట్ బిన్స్ తర్వాత డస్ట్ కూడా చెత్త వాళ్ళకి వేయరు, ఆ రోడ్ల మీద తీసేస్తూ ఉంటారు.
అవును.
అంటే అది ప్రజలు వాళ్ళ విజ్ఞతను ఆలోచించుకోవాలి. కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు ఈ లక్షద్వీప్ చూస్తే ఒక 3000 to 4000% searches పెరిగినాయి ఇంటర్నెట్లో.
అవును.
ఎందుకంటే
నా భయం అదే, ఎందుకంటే అపురూపంగా ఉన్న ఆ ప్లేసు ఇప్పుడు మళ్ళీ ఇంకో నెల నెలన్నర తర్వాత చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే చెత్త అది వేస్తే కరెక్ట్ కాదు కదా సార్, అంత అందమైన ప్రదేశాన్ని.
కాదు, కానీ మనం కూడా ఏంటంటే విజ్ఞతను వివరించి కొంచెం డిసిప్లిన్. ఇప్పుడు యూఎస్ అట్లాంటి కంట్రీస్ చూసినాం అనుకోండి, ఒక పేపర్ని విసిరాలంటే వాడు ఒకటి విసిరాడు, వాళ్ళు ఏంటంటే పోయి డస్ట్బిన్లోనే వేస్తారు.
అవును.
అంటే మనం కూడా ప్రజలు కూడా ఏం చేయాలంటే డస్ట్ చెత్త చెత్త చేయకుండా నీట్గా మెయింటైన్ చేసుకుంటే తప్పకుండా లక్షద్వీప్ తొందరలోనే మాల్దీవులు మించిపోతుంది.
అవును.
ఎందుకంటే మనకు మీరు ఇంకొకటి గమనించాలి, ఇక్కడ మాల్దీవులు ఎప్పుడు మునిగేది ఎవరికి తెలియదు. ఎందుకంటే మాల్దీవులో ఒక ఐలాండ్ ఉంది. ఒక ఐలాండ్ 400 టన్స్ ఆఫ్ వేస్టేజ్ ప్రతి ఇయర్ ఇస్తుంది. అది ఐలాండ్ నేమ్ నాకు గుర్తు రావట్లేదు. అంటే అర్థం చేసుకోండి, ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఇవన్నీ హైడ్రోగ్రాఫిక్ ప్రాజెక్ట్స్ అని క్యాన్సిల్ చేసుకున్నారు. అది లాస్ వాళ్ళకే. సడన్గా ఒకరోజు ఏంటంటే ఏ గ్లేషియర్స్ ఏ పగిలి సడన్గా మునిగిపోతుంది. అట్లని చెప్పి చాలామంది మాల్దీవుల్లో ఉండే రిచ్ పర్సన్ ఏం చేస్తుంది తెలుసా, కేరళ బెల్ట్ అయినటువంటి మణప్పురము, క్యాలికట్ రీజన్లో భూములు కొనుక్కుంటున్నారు.
ఓకే.
అంతెందుకు ఇప్పుడు ఎవరైతే ఆ రమీజ్ కామెంట్ చేశాడో ఎంపీ, మాల్దీవన్ ఎంపీ, అతను భారత పౌరసత్వం కోరుకున్నాడు కొన్ని రోజుల కింద.
అయ్యో.
అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే చాలామంది రిచ్ పీపుల్ కూడా ఇక్కడ ఇండియాలో ఉండాలి, ఎందుకంటే ఇక్కడ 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 ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మాల్దీవ్స్లో గవర్నమెంట్ స్టెబిలిటీ లేదు. అసలు dark sides of Maldives చూసుకుంటే చాలా ఉన్నాయి. ఒక రీసెంట్గా కూడా జూన్ 2023లో అనుకుంటా ఒక చైనీస్ ఉమెన్ని రేప్ చేసినారు అక్కడ.
ఓ
ఆస్ట్రేలియాలో ఉండే చైనీస్ ఉమెన్ రేప్ చేస్తే అసలు పట్టించుకునే నాదుడు లేడు.
okay, dark side of Maldives
Maldives చూడండి మరి. అంటే ఇప్పుడు చైనా మాల్దీవ్స్ సపోర్ట్ చేస్తుంది, వాళ్ళు ఒక సిటిజన్ రేపు గురైనప్పుడు మరి వాళ్ళు ఏం చేశారు?
సార్ నేను ఇంకొక మాట అడుగుతాను సార్. ఇప్పుడు స్టింగ్ ఆఫ్ పల్స్లో భాగంగా ఒకటి చైనా హంబన్ టోటా కట్టారు, హంబన్ టోటా లేచిపోయింది.
అవును,
ఇప్పుడు నెక్స్ట్ మాల్దీవ్స్ దాదాపు దరిద్రం అంచుల్లో ఉంది.
ఉంది
పాకిస్తాన్ అంటారా, ఆయన నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చినాడు, కతల్ కి రాత్.
తెలుసు. ఓకే,
ఆయన హై కమిషన్ ఆఫ్ పాకిస్తాన్ చెప్తున్నటువంటి మాట.
అవును.
ఇమ్రాన్ ఖాన్కి 9 మిసైళ్ళు మొత్తం ఇండియా లాంచ్ చేసి పెడతానికి రెడీగా ఉంది. ఇమ్రాన్ ఖాన్ మోదీ గారికి ఫోన్ చేసి బతిమలాడాడు, ఆయన ఇన్నే పొజిషన్లో లేడు, అందుకే వర్ధమాన్ అభినందన్ గారిని పంపించేసినాం అనేది ఇంత రాసినారు. చైనా అంటే నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే పాకిస్తాన్ దాని గురించి స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చైనా కానీ ఇప్పుడు మాల్దీవ్స్ కానీ శ్రీలంక కానీ పాకిస్తాన్ కానీ ఎక్కడైతే వీళ్ళు పోయి డబ్బులు పెడతారో అక్కడ దరిద్రం అనేది డిస్కో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది.
ఎందుకంటే చైనా ప్లాన్ కూడా ఏంటంటే మీరు ఒకటి గమనించలే, ప్లాన్ కూడా ఏంటంటే అక్కడ డబ్బులు పెట్టాలి, వాళ్ళని ఆక్యుపై చేసుకోవాలి, లేకుంటే అక్కడ ఏదో ప్రాబ్లమ్ సృష్టించాలి, రెండే అంటే డిస్ట్రాయ్ చేయాలి. అంటే ఇంకోటి మనకి బార్డర్స్ కూడా, ఇప్పుడు బార్డర్స్ కూడా మీరు అరుణాచల్ ప్రదేశ్లో కానీ తర్వాత లదాఖ్ రీజన్లో కానీ చైనా ఎప్పుడు ప్రాబ్లమ్ సృష్టిస్తూ ఉంటుంది.
సార్ ఇంకొకటి, ఇప్పుడు 2024 ఎలక్షన్స్ రాబోతున్నాయి సార్. ఇప్పుడు ఈ విదేశీ శక్తుల ప్రమేయం ఎలా ఉండబోతుంది 24 ఎలక్షన్స్లో?
ఇవన్నీ ఇంక ఇప్పుడు మనకు కనబడుతున్నాయి అరుణాచల్ ప్రదేశ్లో, తర్వాత ఇక్కడ ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అంటాడు నేను భారత్ న్యాయ యాత్ర చేస్తాను, అస్సాం మన అరుణాచల్ ప్రదేశ్ నుంచి చేయమనండి. అంటే ఇప్పుడు
అసలు అరుణాచల్ ప్రదేశ్ అనేది ఎంటైర్ నార్త్ ఈస్ట్లో అసలు నాకు పేరే కనిపించలేదు ఆయన యాత్రలో.
ఎందుకు మన చైనా కూడా అఫీషియల్గా రాజీవ్ గాంధీ ఫౌండేషన్ డబ్బులు ఇచ్చింది.
ఎంఓయూ సైన్ చేసుకున్నారు.
అవును, ఎంఓయూ సైన్ చేసుకున్నారు. మరి అదే చేయమనండి. ఎందుకంటే మీరేమో అంటే ఇప్పుడు బయట దొంగల కన్నా ఇంటి దొంగలు చాలా ప్రమాదం అన్నట్టు ఇక్కడ కనబడుతుంది మనకు.
I think Bipin Rawat గారు, లేట్ జనరల్ CDS Bipin Rawat గారు చెప్పిన 2.5 రెండు చైనా వర్సెస్ పాకిస్తాన్ కాదు, లోపల కూడా ఉంది దరిద్రం అని.
అవును, అదే కదా నేను ఇంటి దొంగలు చాలా ప్రమాదం బయట దొంగల కన్నా.